హాయ్ హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో మేమైతే లాంగ్ ట్రిప్ వెళ్తున్నాం అనమాట. వైజాగ్ సింహాచలం వెళ్తున్నాము. ఆ వీడియోస్ అన్నీ మీకు చూపిస్తాను, చూసేయండి.
ఫస్ట్ అయితే మా అత్తయ్య గారు ఇంకా మా కారుకి మేము బయలుదేరేటప్పుడు ఇంకా చాలా దూరం వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇంకా బండికి ముందు కొబ్బరికాయ కొట్టారండి. ఇలాగా హారతి ఇచ్చేసేసి ఇంకా మేమైతే ఇలాగా చేసుకొని ఇంకా స్టార్ట్ అయ్యాము. బండి కింద నిమ్మకాయలు పెట్టేసి ఇంకా మా అత్తయ్య ఇలా చేశారు. చాలా దూరం వెళ్తున్నాం కదండి, వెళ్ళి ఎలాగైతే వెళ్ళామో అలాగే క్షేమంగా తిరిగి రావాలని చెప్పేసి ఇంకా మా అత్తయ్య ఎప్పుడు ఊర్లు వెళ్ళినా ఇలాగే చేస్తారు. ఇంకా మేమైతే ఈ ట్రిప్ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అనమాట ఒక 2 డేస్లో మొత్తం మేము 8 టెంపుల్స్ అయితే చూసామండి. స్టార్టింగ్ అయితే ఫస్ట్ మేము అన్నవరం వెళ్తున్నాము. అన్నవరం సత్యదేవుని దర్శనం చేసుకొని అలాగా నెక్స్ట్ వైజాగ్ వెళ్దాం అనుకున్నామండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్దామని చెప్పేసి. అయితే మేము అన్నవరంకి 9:30 కల్లా రీచ్ అయిపోయాము. అన్నవరంలో చాలా ఫ్రీగా ఉందండి, చాలా జనం తక్కువగా ఉన్నారు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేమైతే దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. దర్శనం చేసుకుని వచ్చేపాటికి 10:30 అయింది. ఇంకా సరే అలాగ ఎంతసేపు ఉన్నాం కదా అని చెప్పేసి ఇంకా దేవుడి భోజనం చేసి వెళ్దామని చెప్పేసి మేమైతే వెయిట్ చేసామండి. ఇలాగా మెయిన్ గోపురం దగ్గర మేము ఫోటోలు దిగుదామైతే ఆగాము. ఇక్కడ మనకి చెట్టు ఉంటుంది కదండి, అక్కడ ముందు ప్రదక్షిణాలు చేసుకొని వచ్చాము. ఇక్కడ మా మావయ్య వాళ్ళు మేము అందరం కలిసి వెళ్ళామండి. ఇంకా మేమైతే ఇంక ఇలాగ ఫోటో షూట్స్ చేసుకొని ఇంకా తర్వాత భోజనానికి వెళ్ళాము. భోజనానికి వెళ్ళేసి ఇంకా భోజనం చేసి ఇంకా అక్కడి నుంచి భోజనం చేసి వచ్చేపాటికి 11:30 అయింది. ఇంకా 11:30కి మేమైతే మళ్ళీ వైజాగ్ స్టార్ట్ అయ్యాము. అంటే వైజాగ్ వెళ్ళే దారిలో అనకాపల్లి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్దాం అనుకున్నాము. బట్ అయితే 12 కల్లా దర్శనం క్లోజ్ అయిపోతుందని చెప్పారంట. సో అయితే మేమైతే దర్శనానికి అందుకోలేకపోతామని చెప్పేసి ఇంకా డైరెక్ట్ వైజాగ్ మహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్దామని అయితే మేము స్టార్ట్ అయిపోయామండి. ఇంకా దారి మధ్యలో ఇంకైతే జస్ట్ ఇలా కొంతసేపు ఆగామన్నమాట వైజాగ్ వెళ్ళే రూట్లో. అసలు రూట్ అయితే చాలా బాగుందండి. ఇంతకుముందు అయితే ప్రతి ఊర్లో టచ్ అప్ చేసుకుంటూ వెళ్ళే వాళ్ళము. బట్ ఇప్పుడైతే అంతా హైవే వేయడం వల్ల చాలా అంటే చాలా సాఫీగా జరిగిందండి మా జర్నీ అయితే. అసలు వెళ్ళినట్టే అనిపించలేదు. అసలు వైజాగ్ అయితే లొకేషన్ సూపర్ ఉందండి. ఇదైతే వైజాగ్ మెట్రోకి వేసిన ప్లానింగ్ అంట. సో ఇవన్నీ చూసుకుంటూ మేము వైజాగ్ సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయాము. మేము ఎంటర్ అయ్యేసరికి 3:30 అయ్యింది. ఇంకా మహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్దామని చెప్పేసి ఫస్ట్ ఇంకా అమ్మవారి గుడికి అయితే వచ్చాము. ఇవి రోజు గురువారం కాబట్టి అమ్మవారికి చాలామంది జనం ఉన్నారండి గుళ్ళో. మార్నింగ్ 11కి నుంచున్న వాళ్ళు 3:30 అయిందంట వాళ్ళకి దర్శనం అయ్యి బయటకు వచ్చేపాటికి. ఇంకా మేమైతే దేవుడి దయ వల్ల వచ్చేపాటికి జనం చాలా తక్కువగా ఉన్నారు, అసలు లేరు కూడా జనము. ఇంకా మేము వచ్చేసి ఫస్ట్ అయితే ఇంకా మా మామయ్య వాళ్ళు దర్శనం చేసేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ మేమైతే వెళ్తున్నాము, అమ్మ నేను అత్తయ్య. ఇంకా అమ్మవారికి అభిషేకానికి పాలు అలాగే పసుపు కుంకుమ తీసుకొని వెళ్తున్నామండి.
అమ్మవారి గుడి అయితే ఇలా ఉందండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ నేను వెళ్ళాను కాబట్టి నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. అమ్మవారు అయితే చాలా మహిమగల తల్లి అండి. స్వయంగా మన చేతులతోనే అభిషేకం చేసుకోవచ్చు అమ్మవారికి. పాలు, పసుపు, కుంకుమ వేసి అమ్మవారిని అభిషేకం చేసుకొని మేమైతే దర్శనం చేసుకొని వచ్చామండి. మేము వెళ్ళే టయానికి కొంచెం జనమైతే ఉన్నారు. ఒక 1 అవర్ పట్టింది మాకు దర్శనానికి అయితే. ఇంకా అభిషేకం చేసుకొని ఇలాగ మళ్ళీ రిటర్న్ మేము కైలాసగిరికి వెళ్తున్నాము. అప్పటికే టైం 4:30 అయిపోయింది. ఇంకా కైలాసగిరి వ్యూ అయితే మనకి సాయంత్రం 5:30కి అలా బాగుంటుందని చెప్పేసి మేమైతే కొండ మీదకి వెళ్తున్నాం అనమాట. ఇక దూరం నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇంకా పైన కొండ లొకేషన్ కనిపించిద్దేమోనని చెప్పి నేను చూపిస్తున్నాను. బట్ అయితే నాకు అంతగా కనిపించలేదు. నాకైతే వైజాగ్ లొకేషన్ అయితే చాలా బాగా నచ్చిందండి. చుట్టూ కొండల మధ్యలో ఆ బీచ్ కానీ చాలా బాగుంది. మేము ఇంకా ఆర్కే బీచ్ ఒక్కటే వెళ్ళలేకపోయాము. ఇంకా మేము ఓన్లీ టెంపుల్స్కి అని చెప్పి అనుకున్నాం కదా. ఇంకా మేమైతే కైలాసగిరి వెళ్ళే దారిలో మధ్యలో ఇక్కడ వ్యూ పాయింట్ ఒకటి ఉందండి ఫొటోస్కి. అసలు చాలా బాగుంది. వీడియోస్ కానీ ఫొటోస్ కానీ చాలా బాగా వస్తాయి. లొకేషన్ అయితే సూపర్ ఉందన్నమాట. ఇంకా మేమైతే ఇలాగ ఇక్కడ కూర్చొని ఒక 10 or 15 minutes ఇంకా మొత్తం కొంచెం సేపు అలా పీస్ఫుల్గా నుంచున్నాము. ఇంకా ఫొటోస్ తీసుకొని ఇంకా వీడియో తీసుకొని నేనైతే వచ్చేసాను అనమాట. ఇంకా పైకి వెళ్ళిపోయాము కైలాసగిరి దగ్గరికి. ఇంకా మాకైతే అప్పటికే 5:30 అయింది. ఇంకా మాకైతే కొంచెం హెడాక్గా అనిపించింది. సరే కొంచెం టీ తాగేసి ఇంకా మళ్ళీ మేము బయలుదేరామన్నమాట. ఇంకా పైకి అయితే వచ్చాము. చూసారు కదా, మీకు ఈ లొకేషన్ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు చూడండి. ఇంకా నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట రావడము ఇన్ని సంవత్సరాల్లో. బిఫోర్ మ్యారేజ్ అంటే బిఫోర్ మ్యారేజ్ కూడా కాదు, నాకు 8 ఇయర్స్ ఉన్నప్పుడు నేనైతే వైజాగ్ వెళ్ళాను. అప్పుడు కూడా నాకు అసలు ఏం తిరిగానో కూడా అంతగా గుర్తులేదు. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే నేను వెళ్ళాను అనమాట. ఇంకా ఇక్కడ మా అమ్మ వాళ్ళైతే అందరూ హాయ్ చెప్పేస్తున్నారు మన వ్యూయర్స్ అందరికీ. ఇంకా అక్కడ కైలాసగిరి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఋషికొండకు వచ్చేసాము. ఋషికొండ అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. కింద నుంచి చూస్తుంటేనే చాలా బాగా అనిపించింది. నాకు అనిపించింది ఎక్కడున్నా వెంకటేశ్వర స్వామి కొండ మీదే ఉంటారు అనిపించింది. చుట్టుపక్కల లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా పైన క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి. ఇక్కడ నామాలు ఉన్నాయి దగ్గర, శ్లోకాలు వస్తున్నాయి. అసలు ఎంత ప్రశాంతంగా ఉందో అక్కడ కూర్చొని ఉంటే అలాగా అలాగా ఉన్నామండి మేమైతే. స్వామివారికి హారతి ఇస్తున్నారని చెప్పేసి మాకు కొంచెం సేపు దర్శనం అయితే ఆపారు. ఇంకా మేము అక్కడ వెయిట్ చేసాము. ఇంకా వెయిట్ చేసి దర్శనం చేసుకొని అయితే మళ్ళీ మేము సింహాచలం బయలుదేరాము. అప్పటికే 8 అయిపోయింది. 9 కల్లా సింహాచలం దర్శనం అయిపోవాలని చెప్పేసి ఇంకా వెళ్ళి సింహాచలం నరసింహస్వామి దర్శనం కూడా చేసుకొని వచ్చేసాము. దర్శనం చేసుకొని వచ్చేసాక ఇప్పుడు మా వాళ్ళందరూ కూడా మీ అందరికీ హాయ్ చెప్తున్నారు.
ఏమన్నా పడిందా?
ఇంకా సింహాచలంలో మా దర్శనం అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మొత్తం ఇలాగ వ్యూ అంతా చూసుకొని వెళ్ళాము. లాస్ట్ దర్శనం మాదే. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. ఇంకా మేమైతే రూమ్కి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా రూమ్స్ అక్కడే బుక్ చేసామన్నమాట. ఇంకా రూమ్కి వెళ్ళిపోయి ఫుడ్ తినేసేసి ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ లేచాము. ఎర్లీ మార్నింగ్ 5:30కి లేచాను. 6:30 కల్లా రెడీ అయిపోయాము. వ్యూ అయితే సూపర్ ఉంది ఇక్కడ లొకేషను. అలాగా స్నో పడుతూ అసలు ఎంత బాగుందంటే చాలా నచ్చింది నాకైతే ఇక్కడ. కానీ మాకైతే ఎక్కువసేపు ఉండటానికి టైం లేదు. సో మేము మళ్ళీ ఇక్కడ నుంచి మేము విజయనగరం, శ్రీకాకుళం జిల్లా వెళ్ళాలి. అరసవెల్లి టెంపుల్కి వెళ్తున్నాము, సూర్యభగవానుడి గుడికి. ఇంకా మేమైతే ఇక్కడ ఎర్లీగా స్టార్ట్ అయిపోవాలని చెప్పేసి ఇంకా రూమ్ వెకెట్ చేసేసి మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ చూసారా మంచు ఎలా పడుతుందో, చాలా బాగుంది క్లైమేట్ అయితే, నాకైతే బాగా నచ్చింది. మా అమ్మాయి ఈ వీడియోస్ అన్నీ షూట్ చేసిందనమాట. టైం ఉంటే కనుక వన్ డే ఉండి ఇక్కడ మొత్తం టైం స్పెండ్ చేసి వెళ్ళాలనిపించింది. ఇంకా టైం లేదు కాబట్టి ఇంకా మేమైతే మూవ్ ఆన్ అయిపోయాము. ఇంకా అందరూ ఒక్కొక్కరు రెడీ అయ్యి వస్తున్నారనమాట. చూసారా మా బ్యాక్గ్రౌండ్ ఎలాగుందో. ఇక్కడ గుడికి పైన అనమాట కాటేజ్లు ఉంటాయి కదా, అక్కడ రూమ్స్ తీసుకున్నాం మేము. ఇంకా చుట్టుపక్కల ప్రదేశం అయితే ఇలా ఉంది మంచుతో, చాలా బాగుందండి ప్లేస్ అయితే. ఇంకా మా వారైతే ఇంకా కారేసుకు వచ్చేసారు. ఇంకా మా వాళ్ళు ముందు వెళ్ళిపోయారు, ఇంకా మేమే ఉన్నాం వెనకాల. ఇంకా ఇప్పుడు మేము కూడా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మధ్యలో రోడ్డు మీద ఆగాము కొంచెం కాఫీ తాగుదామని చెప్పేసి. చూసారా ఎలా ఉందో, మంచు అలా పడతా ఉంది, వానలా పడిందండి మంచు అయితే. ఇంకెలాగైతే మేము 9:30 కల్లా మేము ఇంకా అరసవెల్లి వచ్చేసాము. ఇంకా గుళ్ళో దర్శనానికి అయితే వెళ్తున్నాము. లోపలికి మొబైల్స్ అలౌ లేవు కాబట్టి ఇంకా బయట వరకే ఇంకా మేము మొబైల్స్ ఫొటోస్ అవి తీసుకొని వచ్చేసామన్నమాట. స్వామివారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా అందరం బయట ఉండి ఇంక ఇలాగా ఫొటోస్ అవి దిగేసి ఇంకా మేము బయలుదేరిపోయాము. ఇంకా గుడి ప్రాంగణం అంతా చూపిస్తున్నాను. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే నేను షూట్ చేశాను కాబట్టి వీడియో మీకు చూపిస్తున్నాను. ఇంక ఇలాగైతే గుడి చుట్టుపక్కల చూసుకొని మేమైతే ఇంకా స్వామివారి కొన్ని ఫొటోస్ అవి తీసుకుందామని చెప్పేసి ఇంకా అక్కడ చూసాము. కానీ మేము శివలింగం అది తీసుకుంది అమ్మ అయితే. ఇంకా ఇక్కడ ఏంటి ఆ ఫేమస్ అని చెప్పేసి చూస్తున్నాము. మాకైతే అంత ఫేమస్ ఏం కనిపించలేదు. ఇంకా వచ్చేసేసి ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇంకా హోటల్లో అయితే కూర్చున్నాము. అప్పటికే 10:30 అయిపోయింది. ఇంకా టిఫిన్ చేసేసేసి మళ్ళీ ఇక్కడ వేరే టెంపుల్కి అయితే వెళ్తున్నాము, శ్రీకూర్మంకి వెళ్తున్నాము. ఇక్కడ దగ్గరలో ఉంది కదా అని చెప్పేసి ఇంకా విష్ణుమూర్తి రూపాల్లో దశావతారాల్లో ఆయనది కూడా ఒక రూపం కాబట్టి మేము కూర్మావతారం చూద్దామని చెప్పేసి ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము. శ్రీకూర్మం గుడి అయితే చాలా బాగుంది. ఇక్కడ స్వామివారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇక్కడ లొకేషన్ మీకు చూపిస్తున్నాను చూడండి టెంపుల్లోది.
ఇలాగా శ్రీకూర్మంలో కూడా స్వామివారి దర్శనం అయితే అయిపోయిందండి. తాబేలు రూపంలో విష్ణుమూర్తి మనకి దర్శనం ఇస్తారండి. ఇలాగైతే దర్శనం చేసుకొని వచ్చాము. మనం ఇక్కడ గనక మనం పూజలు చేయించుకున్నట్టయితే గ్రహ పీడలు, దిష్టి దోషాలు, అలాగే కొన్ని గ్రహాల వల్ల మనం ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అలాంటివన్నీ తొలగిపోవాలంటే ఇక్కడ శ్రీకూర్మంలో మనకి ప్రత్యేకంగా పూజలు చేస్తారంట. పంతులు గారు అయితే మొత్తం చెప్పారండి మాకు లోపల. ఇంకా బయటకు వచ్చేస్తే ఇక్కడ తాబేలుని పెంచుతున్నారు, చూసారు ఎలా ఉన్నాయో. ఇంకా ఇక్కడ కూడా మేము చూసుకొని ఇంకా శ్రీకాకుళం జిల్లాకు వచ్చేసాము. ఇక్కడ రాజులమ్మ జాతర అని చెప్పి చేస్తారంట. అమ్మవారి గుడికి అయితే వచ్చాము. ఈవిడ గ్రామదేవత. గ్రామదేవతకి ఇక్కడ జాతర జరిగిద్దంట వచ్చే నెలలో. సో మేమైతే ఇక్కడ అమ్మవారిని చూద్దామని చెప్పి వచ్చాము. ఇంకా దండం పెట్టుకొని అలాగే లోపల ఇలాగ ఉందండి. లోపల గదిలో ఇలాగ అమ్మవారిని ప్రతిష్ఠించారు. బయటకైతే విగ్రహం పెట్టారు. మేమైతే లోపలికి వెళ్ళి మీకు చూపిద్దామని చెప్పేసి మొత్తం తీశాను. మీలో ఎంతమందికి తెలుసు శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఈ రాజులమ్మ గుడి? చాలా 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 అమ్మవారు మహిమగల అమ్మవారు అంటండి. మాకైతే నిదర్శనం చూపించారు అమ్మవారు. ఆ తల్లి దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది మాకైతే. ఇదిగోండి చూసారా, అమ్మవారి రూపం అయితే ఇలా ఉంటుందంట. ఈవిడ గ్రామదేవత. ఇంకా ఇలాగ మేము బయటకు వచ్చేసిన తర్వాత ఒక పెద్ద ఆవిడ బొట్టు పెడుతున్నారు. ఇంకా మా అమ్మాయికి అయితే బొట్టు పెట్టింది ఆవిడ. మేము వెళ్ళిపోతుంటే వెనక పిలిచి ఇంకా బొట్టు పెట్టించుకొని వెళ్ళండి అమ్మ అని చెప్పి బొట్టు పెట్టారు. ఇంక ఇక్కడ జాతర కోసం అయితే అన్నీ సిద్ధం చేస్తున్నారండి. ఈ గుడి ప్రాంగణం ఇలా ఉంది. ఇక్కడ రెండు గుళ్ళు ఉన్నాయండి. అంటే ఇద్దరు పెట్టుకున్నారు, మరి అది ఏంటి అనేది మాకు తెలియలేదు. ఇద్దరు రెండు వైపులా కూడా పెట్టారు అమ్మవారి విగ్రహాలని. ఇంకా ఇది కూడా చూసుకొని మేమైతే ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ భూలోకమ్మ తల్లి అంట. అమ్మవారి పేరు కూడా ఇంకా అలా ఉందండి, భూలోకమ్మ తల్లి అని. ఇంకా ఆవిడ గుడి ఇక్కడ బలి అవి ఇస్తారనుకుంటా. పోతురాజు దగ్గర మేకల్ని వాటిని బలిచ్చి తింటారంట గ్రామదేవతలాగా. ఇంకా ఇక్కడ పక్కన ఇంకొక గుడి ఉందండి. ఇంకా దానిలో కూడా భూలోకమ్మ తల్లి గుడి అని చెప్పి అక్కడ ఒకటో గుడి, రెండో గుడి, ఏంటో రెండు రెండు గుళ్ళు ఉన్నాయి. ఇంకా దీని గురించి అడిగితే ఎవరికి వాళ్ళు మాట దాటేస్తున్నారు కానీ వివరం చెప్పలేదు. ఇంకా నేనైతే ఇంకా రెండు గుళ్ళలోకి వెళ్ళి ఇంకా దర్శనం చేసుకొని వచ్చాము. ఇంకా మామూలుగా ఇక్కడ నుంచి చాలామంది కూడా వెళ్తారంట శ్రీకాకుళం జిల్లా ఈ ఊరికైతే. ఈ జాతరకైతే రేపు నెలలో నెక్స్ట్ బాగా జరిగిద్దంట. ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ అయిపోయి ఉంటుంది. మేము వెళ్ళినప్పటికీ చెప్పారు ఈ నెల 10వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందని. ఇప్పటికి మొత్తం రెడీ అయిపోయి ఉంటుంది. ఇంకా మేమైతే ఇలాగ అమ్మవార్లను దర్శనం చేసుకొని మళ్ళీ ఇంకా వచ్చేటప్పుడు అనకాపల్లి నూకాంబిక అమ్మవారిని దర్శనం చేసుకుందామని చెప్పేసి నూకాంబిక తల్లి గుడికి అయితే వెళ్ళామండి. మేము ఇక్కడికి వెళ్ళేపాటికి కరెక్ట్గా 3:30 అయింది. ఇంకా గుడి కూడా ఖాళీగానే ఉంది. ఇంకా ఎవరికాలం బాగా నీరసం అయిపోయాము. ఇంకా చాలా 2 డేస్ నుంచి మొత్తం జర్నీ అవుతుంది కదా. ఇంకా అయితే గుళ్ళోకి వచ్చాము. అమ్మవారు చూడండి చాలా బాగున్నారండి. అమ్మవారు అయితే నాకైతే చాలా బాగా నచ్చారు. అమ్మవారి గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా ఆ తల్లిని ఇలాగా దర్శనం చేసుకొని ఇంకా మేమైతే వచ్చేసాము.
గుడి ప్రాంగణం అంతా కూడా ఇలాగ అమ్మవారి అలంకారాలన్నీ కూడా ఇలాగ వేశారండి. చాలా బాగుంది గుడి కూడా. చాలా ఇంకా కన్స్ట్రక్షన్ కూడా ఇంకా చేస్తున్నారు, ఇంకా కడుతున్నట్టున్నారు, ఇంకా గోపురాలు అవి కూడా గుడిని పెంచడానికి. ఇంకా ఇక్కడైతే మొక్కు అనుకుంటా ఇంకా ఇలాగ పసుపు రాసి బొట్లు పెడుతున్నారు. ఇక్కడ అన్నదానం దగ్గర ఇలాగ అమ్మవారి విగ్రహం ఉందండి. అది కూడా మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఇలా చేశాను, చూపించాను. ఇంకైతే మేము ఇంకా అక్కడి నుంచి కూడా మేము ఇంకా విజయవాడ రిటర్న్ అయిపోయామన్నమాట. వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా
ట్రిప్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము.
బాయ్ అండి. బాయ్ చెప్పండి. బాయ్ అయిపోయింది.
కనిపించ
ఇలాగైతే మా ట్రిప్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టెంపుల్స్ అన్నీ కూడా మీకు చూపిద్దామనేసి జస్ట్ ఇలాగా చిన్న వీడియో పెడుతున్నాను. Thank you for watching.